Hello guys, get unready with me చేసేద్దాం రండి. ఏం చేస్తాం మరి, ఆ రోజు అసలు గెట్ రెడీ విత్ మీ చేసేంత టైం లేదు. ఈ వీడియోలో మీకు చాలా డౌట్స్ Clear చేస్తాను రండి. ఫస్ట్ అయితే ఈ శారీ అండ్ బ్లౌజ్ కోసం మాట్లాడదాం. చాలా ఎంక్వైరీసే వచ్చాయి. ఈ శారీ అయితే నేను కంకటాలలో ఆషాఢం సేల్ పెడతారు కదా, వైజాగ్ వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఈ బ్లౌజ్ అయితే నేను ఒక ఇన్స్టా పేజ్ లో కస్టమైజేషన్ చేయించుకున్నాను. మొత్తం త్రీ బ్లౌజెస్ చేయించుకున్నాను. ఆ సెపరేట్ గా వీడియో పెడతాను. ఈ లోపు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి.
అయినా నాకంటే ముందు మా మన్వికిని ఫ్రెష్ చేయాలి. అప్పటికే టైము టూ థర్టీ అయిపోయింది. మార్నింగ్ నుంచి చక్కగా ఆ డ్రెస్ లో ఉన్నాడబ్బా.
ఆ డ్రెస్ కోసం కూడా అడిగారు కదా, అదైతే నేను ఫస్ట్ క్రై లో తీసుకున్నాను. చూడండి ఎన్ని వేషాలు వేస్తున్నాడో మళ్ళీ స్నానం చేసి వచ్చి. అండ్ ఇంకా ఈ నెక్ సెట్ కోసం కూడా అడిగారు కదా, గోల్డ్ ఫ్యాన్సీ అని. ఫ్యాన్సీదే, గోల్డ్ కాదు. అండ్ ఈ హెయిర్ స్టైల్ సెట్ అవ్వలేదని కూడా కొంతమంది చెప్పారు. ఏం చేస్తాం అబ్బా, హడావిడి అనమాట. ఇంకా నేను టైట్ గా వేసుకున్నాను అనుకో హెడ్ ఏక్ వచ్చేస్తుంది. అంటే హెయిర్ చూడండి అప్పుడు కూడా వెట్టగానే ఉంది. ఇంకా నా ఫీడింగ్ క్లాత్స్ కోసం కూడా అడుగుతున్నారు కదా, ఇది కూడా ఫీడింగ్ ఫ్రాకే, ఆన్లైన్ లోనే తీసుకున్నాను. పైన ఎఫిలియేట్ లోనే ట్యాగ్ చేస్తాను చూడండి, లేదా కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. నాకు మేకప్ అంటే లిప్స్టిక్ ఏనబ్బా, నేనేం పెద్దగా పూసుకోను. సన్ స్క్రీన్, పౌడర్, లిప్స్టిక్ ఇవి మాత్రం మస్ట్ అండ్ should. నాకు ఫింగర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం. ఇంక ఈ బుట్టలు ఇవన్నీ తీసి ముందైతే ఫ్రెష్ అప్ అయిపోయాను, ఎందుకంటే బాగా టైర్డ్ అయిపోయాను అనమాట. మళ్ళీ ఈవినింగ్ పూజ ఉంటుంది కదా. ఇంకా కొంచెం మాయిశ్చరైజర్, లిప్ బామ్ రాసుకొని
వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేసే లోపలికి ఈవినింగ్ అయిపోయింది.
అంతే. ఇంక ఈ వీడియో బాయ్.